Hi friends, welcome back to our YouTube channel Rudra diffrent ideas. ఈరోజు ఏంటి స్పెషల్ అంటే మా వినాయకుడి నిమర్జనం. ఈ నిమర్జనం ఎలా జరిగిందో, లడ్డు ఎవరు తీసుకున్నారో, కలశం ఎవరు తీసుకున్నారో ఈ వీడియో మొత్తంలో ఉంది. స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో లాస్ట్ వరకు చాలా బాగుంటుంది, చూడండి.
వినాయక విఘ్నేశ్వర పట్టుకోండి అందరూ. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. పరమేశ్వరుడవు, పరమేశ్వర తనయుడవు, పార్వతీ పుత్రుడవు, లోకాలను ఏలేవు, లోక రక్షణ చేసేవు. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. భాద్రపద మాసములో నవరాత్రి ఉత్సవములో, భాద్రపద మాసములో నవరంభ సర్వభద్ర ప్రదాయక గంధం పుష్పాక్షత పాత్రాసం పాపనాశన శ్రీ మహాగణపతే నమః. పునరాద్యం సమర్పయామి. పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, పువ్వులు, పూలు అన్నీ వేసేయి.
అన్నీ దేవుని కాడ సమర్పించండి అన్నీ.
మన తల
మీరు ఇద్దరు కలిసి మొక్కండి. జంట ఉన్నారు కదా.
కొబ్బరి.
అచ్యుతం మంత్రహీనం అందరూ అనాలి. అందరు తీసుకోండి అక్షంతలు.
అక్షతలు.
Rudra చెప్తుండ్రా నీకు. ఇగో అక్షంతలు Rudra.
తీసుకున్నారు కానీ. ఉన్నాయిదా?
అట్ట అక్షంతలు అన్ని
ఇక ఉండని.
మంత్రహీనం.
లోపలికి రండి.
అందరు తీసుకున్నారు. క్రియాహీనం, భక్తిహీనం, గణాధిప, యత్పూజితం, మయా దేవ, పరిపూర్ణం, తదాస్తుతే.
క్రియాహీనం, భక్తిహీనం, పరిపూర్ణం, తదాస్తుతే.
అంతే ఇక మీరు.
జై బోలో గణేష్ మహారాజ్కి.
బాబా, సర్వాత్మా శ్రీ మహాగణపతయే నమః. సుప్రసన్న. అందరు అనండి. ఉద్వాసన. నమస్తే విఘ్నరాజాయ.
నమస్తే విఘ్నరాజాయ.
నమస్తే విఘ్ననాశన.
నమస్తే విఘ్ననాశన.
బ్రహ్మణ్యోభ్య జ్ఞానుత గచ్చదేవ యథాస్తుతం. మహాగణపతయే నమః. లేపండి ఒకసారి, కింద పెట్టండి. మూడు సార్లు, మూడు సార్లు.
బోలో గణేష్ మహారాజ్ కి.
జై బోలో గణేష్ మహారాజ్ కి. జై బోలో గణేష్
మూడు సార్లు.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
అది
నీ భార్యకి ఇచ్చేయి.
అది నీ బాయ్. ఇది తీసుకో. ఎట్లా నిమజ్జనం చేస్తున్నారు దేవుణ్ణి చూడండి.
మళ్ళీ మళ్ళీ.
చెప్పండి, హాయ్ చెప్పండి అందరూ, బాయ్ బాయ్ చెప్పండి.
గణేష్ మహారాజ్ కి. గణపతి బప్పా. గణపతి బప్పా.
నెక్స్ట్ సెండ్ కొట్టాలా? Direct send.